ఇప్పుడు మనం శిర్మార్ ప్రక్రమ చేస్తాం. ప్రక్రమ అంటే ఆరు సార్లు శిరమారిస్తాం. అంత కంటిన్యూస్గా సిక్స్ టైమ్స్ శిరమార్ ఇచ్చి సిద్ధలోకి వస్తాం. ఎట్లా ఒకసారి చూపిస్తా. శిరమార్ మనకు ముందే తెలుసు, తల మీద కొట్టేది. క్రమిక సిద్ధ, ఎక్ దో తీన్. ఇప్పుడు శిర్మార్ ప్రక్రమ ముందుకు పోతా వస్తాం. ముందు ఎడం కాలుతో స్టార్ట్ చేస్తాం. ఎడం కాలుని పైకి ఎత్తుతాం, సిద్ధలోకి వస్తాం. సిద్ధలోకి ఎట్లా రావాలంటే కుడికాలు అట్లే ఉంటుంది, ఎడం కాలు పైకి ఎత్తుతాం, దండ ఈ పక్కకు వస్తుంది. స్థితి, ఇది స్థితి. ఎడంకాలు యొక్క తొడ భూమికి ప్యారలల్గా ఉంటుంది, ఇది పర్పెండిక్యులర్గా ఉంటుంది, అంటే వీటి మధ్య నైంటీ డిగ్రీస్ ఉంటుంది. ఇది స్థితిలో ఉంటాం. ఇట్లా ఎడంకాలు ముందర పెట్టి ఒక సిర్మార్ ఇస్తాం. ఒకసారి చూడండి, సిర్మార్, కుడికాలు పైకి ఎత్తినాం, మళ్ళీ ఇంకో సిర్మార్ ఇస్తాం, సిర్మార్. ఈ పని మనం ఆరు సార్లు చేస్తాం. ఇప్పుడు రెండు సార్లు చేసినాను, ఇంకా ఆరు సార్లు చేస్తాం. తీన్ చార్ పాంచ్ ఛే సిద్ధ. ఒకసారి మళ్ళా చేస్తాను చూడండి. క్రూలో శిర్మార్ ప్రక్రమ క్రూ స్థితి శిర్మార్ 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 సిద్ధ. భుజదండ ఏక్ దో తీన్.